అల్వాల్ వెంకటాపురం నూట ముప్పై ఐదవ డివిజన్లో అభివృద్ధి పనులు ఊపందుకున్నాయి. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, స్థానిక కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ గౌడ్ తో కలిసి గురువారం పలు సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. ఆర్టీసీ కాలనీలో పద్దెనిమిది లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు ప్రారంభించామని, శివానగర్ ప్రాంతంలో మరో ముప్పై రెండు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులు మొదలు పెట్టామని ఎమ్మెల్యే తెలిపారు. మొత్తం యాభై లక్షల విలువ చేసే పనులకు నేడు శ్రీకారం చుట్టామని చెప్పారు.
థర్టీ ఫైవ్ డివిజన్లో ఒకటి ఆర్టీసీ కాలనీలో రోడ్ ఇనాగ్రేషన్ చేసుకున్నాం. అదేవిధంగా శివానగర్లో కూడా చేసుకున్నాం. శివానగర్లో ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఇది పెండింగ్ ఉండే అనమాట. రోడ్డు బడ్జెట్ లేదని ఆపేసారు. కాకపోతే కల్వర్ట్లు నాలుగు ఉండే, మూడు అయిపోయినాయి, ఒకటి ప్రాసెస్లో ఉంది. ఈ రోడ్డు కూడా ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఆల్మోస్ట్ అది ఇది కలిపి యాభై లక్షల్లో మొత్తం ఫండ్ తీసుకొచ్చినాము. ఇది జిహెచ్ఎంసీ ఫండ్ కాబట్టి కార్పొరేటర్గా నేను వచ్చి ఇది ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కొంచెం మిస్గైడ్ అయ్యింది పబ్లిక్కి, వేరే వాళ్ళు తీసుకొచ్చిరని, అది కాలేదు. ఇది జిహెచ్ఎంసీ ఫండ్ కాబట్టి కార్పొరేటర్ గారే వచ్చి చేయాలని ఉంది కాబట్టి మా ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ శివానగర్లో ఈ రోడ్ వేయడం అనేది చాలా.
వన్ పాయింట్ టూ క్రోర్స్తోని బాక్స్ డ్రైన్ ఉన్నది. అది కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు విజిట్ చేయడం జరిగింది. మా బస్తీ వాసులు పిలిస్తే అక్కడ విజిట్ చేయడం జరిగింది. అది కూడా తొందరలోనే మరి పనులు షురూ చేపిస్తాను ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. మరొకసారి మరి మా స్థానిక శాసనసభ్యులు రాజశేఖర రెడ్డి అన్న గారికి అలాగే కార్పొరేటర్ గారికి వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ మార్నింగే కాంగ్రెస్ నాయకులు వచ్చి ఇనాగ్రేషన్ చేశారు, మళ్ళీ మీరు కూడా వచ్చి ఇనాగ్రేషన్ చేస్తారు. అసలు ఏంది ఇది?
బైసాబ్ నే అనేది ఏంటంటే ప్రజలు గెలిపించిన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ప్రజలు గెలిపించిన కార్పొరేటర్ గారు ఉన్నారు. మరి నిరంతరము పదేళ్ళ నుంచి సమస్యలు తీర్చుకుంటూ వస్తున్నాం. మరి గతంలో ఇక్కడ కల్వర్ట్స్ కట్టినాము, అలాగే టూల్ రూమ్ కట్టినాము, పార్కును డెవలప్ చేసినాము, హై బ్యాంక్స్లో వేసినాము. ఇంకా అయినా కానీ శివానగర్లో ఇంకా కొన్ని పనులు మిగిలిపోయినాయి, అవి కూడా చేస్తున్నాము. శాసనసభ్యులు చాలా చురుగ్గా ఉన్నారు. మరి వాళ్ళు కూడా అందుబాటులో ఉండి ప్రతిదానికి మరి మేము వెళ్తే జెడ్సీ గారికి చెప్పి మరి శాంక్షన్స్ ఇస్తూ ఉన్నారు. అది మీకు తెలుసు. ఇక కాంగ్రెస్ పార్టీ అంటే మరి వాళ్ళు ఏ ప్రోటోకాల్తోని వాళ్ళు చేస్తారో వాళ్ళ విఘ్నతకే వదిలేస్తాం. నేను చెప్పేది ఒకటే, అభివృద్ధిలో అందరు భాగస్వాములు అయితే సంతోషం, అంతేగాని ఎలక్షన్లప్పుడు అది ప్రజలు నిర్ణయిస్తారు. అంతేగాని ఇప్పుడు పనులు చేసే వాళ్ళను ఇబ్బంది పెడతా అంటే మరి ప్రజలు చూస్తారు, వాళ్ళు ప్రజలే రేపు దానికి న్యాయ నిర్ణేతలుగా.